Hi hello welcome to my channel అండి. సో ఈ వీడియోలో ఏంటంటే ఎపాసెట్ గురించి మాట్లాడుకుందాం. ఇది తెలంగాణ వాళ్ళకి అండ్ ఏపీ వాళ్ళకి కూడా. సో ఆ టాపిక్ ఏంటంటే ఎప్సెట్ అంటే Eamcet apply చేయడానికి అసలు ఎవరు ఎలిజిబిలిటీ, ఏం చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఫస్ట్ స్టూడెంట్స్ మనకి ఎపాసెట్ అంటే ఎంసెట్లో రెండు స్ట్రీమ్స్ ఉంటాయని ఆల్రెడీ అందరికీ తెలుసు. ఒకటేమో ఇంజనీరింగ్ స్ట్రీమ్, ఇంకోటేమో బైపీసీ సంబంధించింది, అంటే మెడికల్ ఫార్మసిస్ట్ సంబంధించింది. ఫార్మా సైడ్ ఒకటి, బీటెక్ వాళ్ళకి అంటే ఇంజనీరింగ్ చేసే వాళ్ళేమో బీఈ బీటెక్ అంటాం, ఇటు బైపీసీ వాళ్ళు వచ్చేసి ఫార్మసిస్ట్. ఓకే, సో ఆ రెండు క్లారిటీ ఉంటుంది కాబట్టి అందరికీ. సో ఇప్పుడు మనకి ఎప్సెట్ అప్లై చేయటానికి ఎవరు ఎలిజిబుల్ అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అండి. మనకి ఇంటర్ అయిపోయిన వాళ్ళు ఎంసెట్ ఎవరైనా రాయొచ్చు, అంటే ఓన్లీ ఎంపీసీ అండ్ బైపీసీ వాళ్ళు. తర్వాత ఏంటంటే మెయిన్ మనకి అప్లై చేయటానికి ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే inter second year, inter second year hall ticket number మనం మో మనకి చాలా చాలా ఇంపార్టెంట్. హాల్ టికెట్ అనేది కంపల్సరీ కావాలి. ఇది మెయిన్ మెయిన్ చాలా చాలా important. Second year hall ticket number, so ఎవరికైతే ఇప్పుడు థియరీ ఎగ్జామ్స్ రాయడానికి వచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో సెకండ్ ఇయర్ వాళ్ళు ఆ హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేయాల్సి వస్తుంది కన్ఫామ్గా. ఓకే, ఆ హాల్ టికెట్ నెంబర్. తర్వాత వచ్చేసి ఇంకా లాస్ట్ ఇయర్ ఒకవేళ ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళకి ఎవరైతే సప్లిమెంట్ లాస్ట్ ఇయర్ బ్యాచ్ ఉన్న వాళ్ళు అంటే సప్లీ ఫెయిల్యూర్స్ ఉన్నారు కదా, వాళ్ళకు కూడా హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. అదే హాల్ టికెట్ నెంబర్ మళ్ళీ వాళ్ళు ఎంసెట్ అప్లై చేయడానికి ఆ హాల్ టికెట్ నెంబరే వేయాల్సి వస్తుంది. ఓకే, సో అది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఏదైతే సెకండ్ ఇయర్ సప్లీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి వచ్చినటువంటి హాల్ టికెట్ నెంబరే ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయటం. తర్వాత మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఉంటాయండి. సో అదే మనం వేస్తాం కాబట్టి సో ఇప్పుడు మెయిన్ క్రైటీరియా మనకు ఎలిజిబుల్ ఏంటంటే ఫస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ మనం వేస్తే మనకి సరిపోతుంది. ఓకే, సో కాబట్టి ఇది main important inter hall ticket number. So ఎవరైతే లాస్ట్ ఇయర్ సప్లిమెంటరీ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఇంటర్ హాల్ టికెట్ నెంబర్ రాగానే వాళ్ళు కూడా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓకే, అది మెయిన్ అండి. ఓకే, ఇక ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ మీకు ఏం కావాలనేది కూడా మనం ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చేసాం. దానికి కావాల్సిన అప్లికేషన్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా. Okay, tenth class hall ticket number, I mean tenth class marks మెమోలో ఉండేటువంటి డేట్ ఆఫ్ బర్త్ చూసుకోవడానికి స్కాన్ చేయాలి, ఆధార్ కార్డు కావాలి. ఓకే అండి, తర్వాత రేషన్ కార్డు, తర్వాత టెన్త్ మనకి ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాలి. ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ స్కాన్ చేయడం.